అబ్బా మస్తుగా అనిపిస్తుంది కదా బావ నిజంగా. అరే చేసిరేమే అంటది.
పెట్టకుండా మొత్తం ట్రాన్స్పరెంట్ కాబట్టి టెంట్ వస్తుంది ఇక్కడనే మనకు కావాల్సిన సైజులో.
అబ్బో కట్టెలు చేసినావా? కట్టెని ఇసుకప్ప వస్తుందా? అరే వా స్కై
నాన్ననైతే టెంట్ వేసిండు.
అయితే టెంట్ హౌస్ అయితే రెడీ అయిపోయింది మనది. అప్పుడు
ఎందుకు వచ్చినాం?
హలో ఫ్రెండ్స్, ఈరోజు థర్టీ ఫస్ట్ పార్టీ కాబట్టి ఇక్కడనే బంగ్లా మీదనే చేసుకుందాం అనుకుంటాం. అయితే పిల్లలకు నైట్ చలి పెట్టకుండా ఒక షెడ్ వేయమని చెప్పిళ్ళు. ఒకటి అది ఎట్లా వస్తుందో ట్రై అయితే చేస్తా. అది కూడా ట్రాన్స్పరెంట్ షెడ్, ట్రాన్స్పరెంట్ షెడ్ ఒకటి వేయాలి. ఎందుకంటే మనం కూర్చున్నా కానీ బయట వ్యూ కూడా కనిపించాలి, చలి పెట్టకుండా ఉండాలి. ఆ విధంగా ట్రై చేద్దాం అనుకుంటున్నాం. ఎట్లయితే ట్రై అయితే చేస్తా, మీరు స్కిప్ చేయకుండా అయితే చూడండి. వస్తా లేదు ఎట్లయితే తెలియదు, చూద్దాం అయితే చూద్దాం. అయితే మనం ఇంతకుముందు స్విమ్మింగ్ పూల్ కోసం చేసిన సెటప్ అయితే ఉంది ఇది. ఈ దీనికే ఇంకా కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూసి తీసుకొచ్చి ట్రై అయితే చేస్తా. మ్యాక్సిమం సక్సెస్ అయ్యేటట్టు ట్రై చేస్తా. చూద్దాం, నైట్ ఇందులోనే పార్టీ చూద్దాం ఎలాగొస్తా.
పైసలు ఉన్నాయా?
తేవాలి, ఎట్లా కష్టపడాలి.
కష్టపడితే ఫలితం అదే వస్తుంది.
అయ్యో అయ్యో సైలెంట్ ఉండు, మనం చెట్లకి నీళ్లు పోద్దాం.
ఎంత?
నైన్ నైన్ ఫీట్ ఉంది. ఇక కట్టెలు ఇవన్నీ తీసుకురావాలి. ఏ లోపల పెట్టు, లోపల పెట్టు.
నైన్ నైనా?
నైన్ ఫీట్, ఇట్లా నైన్ ఫీట్ ఉంది, ఇట్లా నైన్ ఫీట్.
మరి కట్టెలు ఎట్లా అవుతాయి నైన్ అంటే?
తీసుకొస్తా, అక్కడ ఉంటే పెద్ద సైజు ఉంటే తీసుకొస్తా. సరే నేను తీసుకొని వస్తా.
సరే వెళ్ళండి. ఈ పటాకులు అప్పుడు నైట్కి కొడదాం.
దీనికి ఏమేమి ఐటమ్స్ కావాలో ఇప్పుడు తీసుకొని వస్తా. ఓకేనా?
సరే పోయిరా, మంచిగా తీసుకురా. చేసేది మంచిగా
ట్రై చేద్దాం, వచ్చిందంటే సక్సెస్.
అట్లా లేదు, మొదలు పెడుతున్నావు కాబట్టి అది ఖచ్చితంగా సక్సెస్ చేసి బంగారం ఇగోరా అని చూపి నాకు.
దీనికి పోల్స్ కావాలి, కవర్ కావాలి, ఇవన్నీ కావాలి. ఇప్పుడు
కవరు నాకు ఒక ఐడియా వచ్చింది, కూరగాయల కవర్లు ఏం పంటి పెడితే
ఇక వారం పడుతుంది ఇక.
నాన్న పోతున్నా,
వస్తావా నువ్వు? అయితే ఇక్కడే కట్టెలు తీసుకున్నా, కట్టెలు తీసుకొని ఇక కట్ చేపి కట్ చేపిస్తున్నా ఇక్కడనే మనకు కావాల్సిన సైజులో.
కాదు కడుగుతుండు. ఇంకోళ్ళు కావాలి,
ఇలా బండి కట్టరాదా?
వాళ్ళు కట్టుకుంటే వాళ్ళు నడిపి.
ఇవన్నీ అయినాయి కట్టెలు. ఈ కట్టెలకు మనకు ఫైవ్ హండ్రెడ్ వరకు అయింది. ఒక్కొక్కటి చూడండి ఎంత పెద్ద ఉందో కట్ట.
అబ్బో కట్టెలు.
కట్టెలా? ఎడికెళ్ళి తెచ్చిన? ఎడికెళ్ళి తెచ్చినా నాన్న?
నేనా కట్టెల దుకాణంలోకి తెచ్చి
పిల్లి రాజు నాకు ఫోన్ చేస్తే అయిపో, అగసగ్గిస్తుండే.
చెరికే చూడు.
చెరుకు కాదు చిట్టలు, వీటిని కంక కట్టెలు అంటారు.
అట్లా గుచ్చుతాయి, ఇవి షార్ప్ ఉంటాయి.
కంక దానికి తలిగేసినావా కట్టెని? గిబ్బండి క్లిప్కా ఆగినాయా? అబ్బో జియో రే బాహుబలి. ఇక్కడ పెడతావు లోపలికి. ఒక్క నిమిషం.
తీసేసి.
ఇసుకప్ప వస్తుందా? గు
అమ్మయ్యా,
కట్టెలైతే వచ్చిన.
ఇక వైట్ షర్ట్ వేసుకుంటారు. వైట్ షర్ట్ అయితే కథ.
మరి పెద్ద ఎందుకే? పెద్ద ఎందుకు?
సపోర్ట్ అటు ఇటు
అచ్చా ఓకే ఓకే. ఇప్పుడు స్క్వైర్ వద్దు, పైన కూడా స్క్వైరేనా
క్లియర్గా మళ్ళీ పైనుంచి ఇట్లా ఇట్లా వస్తుంది.
వస్తుంది కదా? కదా స్క్వేర్ అయితే వద్దు, జనరల్ అయిపోతుంది. ఉన్న స్లాబ్ స్క్వేర్ ఉన్నది.
హాయ్ ఫ్రెండ్, మా నాన్న టెంట్ ఎత్తుండు. అల్లలా అల్లలా. ఓహోహో. నేను చూస్తా.
మా అమ్మయ్య కైట్ని స్టార్ దాకా పంపేంత ఎదగలేడు ఇంకా.
లేదు, అంత దూరం పోదు.
పంపిస్తాడు పంపిస్తాడు నెక్స్ట్ ఇప్పుడు కమింగ్ సంక్రాంతికి అక్కడికే ప్లాన్ ఉన్నది.
దానికి ఒక చిన్న కెమెరా అంటే ఎదురు.
మంచి స్కై లైన్ జరుగుతుంది మొత్తం చూడొచ్చు కదా శివ.
కెమెరా కెమెరా అంటే వీకింది అనుకో, ఉన్నది వీక్తుంది అందరికి.
దారం ఇస్తే పతంగి ఇస్తే కెమెరా కూడా ఉంటుంది. ఏం కనిపిస్తుంది? మొత్తం గ్రీనే. గ్రీన్. మీదెంత? నువ్వేమని అడిగినా నాన్నని? నేను చిన్న కనిపిస్తాను కదా, అది ఎన్ని ఇయర్స్ ఓల్డ్? నీదన్ నీది నీదెన్ని? నాది నైంటీ పర్సెంట్. మరి కొంచెం
ఈ ఫోర్త్ పోలా
ఎస్
నువ్వు అటు.
కింద బేసి చూసుకో.
ఉంది కింద సపోర్ట్ ఉంది.
బాబా, మనము నూకేద్దామా ఇదంతా? నేను పొద్దున పొద్దున బయటికి వచ్చినప్పుడు
అట్లా అట్లా ఫోర్ సైడ్సా?
ఫోర్స్ ఇట్లా నడుతాడు మంచిగా.
రెండు సైడ్లు కట్టేసినావు ఈజీగానే. శివు ఇక్కడ మామయ్య టెంట్ ఎత్తుండు, నువ్వు ఇక్కడ కైట్ ఎత్తున్నావు. టెంట్కి హెల్ప్ చేయవా? నీకు చేయొచ్చా కైటు? ఇది ఇద్దరికి కైటు సరే కొంచెం సేపు ఎగరేసుకున్నాడు.
బాగా సరిపోతుంది.
ఇది first pole, second pole, third pole, fourth pole. దీనిపైన ఎట్లా ఎత్తాడో చూడాలి. వీటి కోసం మీకు ఏంటి మన చేతుల తాళ్ళు.
అమ్మా, ఇప్పటిదాకా గిదోసిపోయింది, పెట్టినాం, ఇంకోటి పెట్టినాం.
పెట్టిండ్రా?
కట్ట.
కైట్ సూపర్ ఉందేమోలే
ఇగో అమ్మ నువ్వు రెండే వేసినావు.
బావా. డన్నా?
ఇది శివాది.
ఇంకా కంప్లీట్ కాలే
కంప్లీట్ కావాలని ఎంత తొందరగా
కాదు. సుతిల్ తాళ్ళు కట్టినావు కదా, మళ్ళీ ఇదెందుకు?
ఉండండి, సపోర్ట్ ఉంటుంది.
అండ్ ఫైనల్లీ కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే రెడీ అయింది. దీనిపైన మనం ఏమిస్తాం తెలుసా? ఇగో ఇదే, కాకపోతే అది చూపియం, వేసేటప్పుడు డైరెక్ట్ చూపిస్తా. అండ్ ఫైనల్లీ స్టిక్స్తో అయితే ఇలా వచ్చింది. కొన్ని సరిపోయినాయి, కొన్ని సరిపోలేవు స్టిక్స్. ఇక్కడైతే ఇట్లా కట్టిండ్రు. ఇక ఇది సపోర్ట్ స్టిక్ ఇంట్లోనే ఉండే, ఇది తీసుకున్నాడు వెనకాల గుడిగా. అది ఆగుతుందో లేదని చెప్పేసి ఇది ఒకటి సపోర్టివ్గా తీసుకున్నాడు. పైన రాడ్ ఒకటి లోపల ఇట్లుంది మన స్టిక్స్తో అయితే. అది ఇప్పుడు మన పేపర్ వేసిన తర్వాత ఎట్లుంటుందో చూద్దాం. అరే వావ్, ట్రాన్స్పరెంట్ హౌసా! స్కై కూడా కనిపిస్తుంది మనకి ఇళ్ళ నుంచి. ఇటు ఒక సపోర్టింగ్ వైర్ కట్టి దండం దండం కట్టి దానికి అంటి పెట్టి
ఇట్లా కట్టిండు మొత్తం.
అట్లా షెడ్ మొత్తం వస్తుంది. కానీ పట్టుకోన్నా పట్టుకోన్నా
కట్ చేసి
మా నాన్ననైతే టెంట్ వేసిండు ఇప్పుడు. మా నాన్ననైతే టెంట్ వేసిండు. చూపి ఇది ఇది కడుతుండని చెప్పు.
ఆగని తిట్టినాను.
తిత్తున్నా
నేను కనబడుతున్నా, తీస్తున్నావు కానీ
కనబడుతున్నా.
దూరం పోరు, దూరం పోయి తీయండి.
ఇదైతే కడుతుండు మా నాన్న. కొంచెం కట్టిండు, అక్కడ కనిపిస్తుంది కదా,
ఇది కొంచెం కొంచెం కాదు, అటాచ్ అటాచ్ చేసుకుంటూ
నెక్కు పెట్టుకుందా చెప్తా,
ఇక్కడ దాకా
పోతే అయిపోతుంది.
నేను అటాచ్ చేస్తా.
కట్టిండు. ఇది కొంచెం కట్టిండు, ఇంకా కొంచెం. మా నాన్న మా అమ్మ నాన్న ఎంత కష్టపడి చేస్తున్నారో ఏమో. పైన మొత్తానికైతే టెంట్ రెడీ చేసిండు.
ముట్టకి చిన్న ముట్టకు.
నైట్ మేము ఎంజాయ్ చేస్తాం, వాళ్ళు కూర్చుంటారు.
అంటే పెట్టనా?
అంటే పెట్టండి. మా తమ్ముడు చూడండి, కింద పడితే ముక్కు ముక్కు మీద దెబ్బ.
అబ్బా మీదికి చూసి చూసి నాకు తలకాయ నొత్తుంది బావ.
ఫైనల్ ఒక టూ లేయర్స్ అయితే వచ్చేసినాయి. ఇంకా మొత్తం వేయాలి అంటే అది మస్తు బరువు ఉన్నది, పట్టుకోవడానికి కష్టమవుతుంది. ఒకళ్ళ సపోర్ట్ ఉంటే మంచిగా ఉంటుండే. మేమే ఇద్దరం చేసుడు కాబట్టి కొంచెం రిస్కీగానే ఉన్నది. అమ్మా, కాకపోతే ఇంట్లోకి చూస్తే బయట వ్యూ కూడా మంచిగా ఏర్పడుతుంది, సేమ్ రియల్ లాగా. చూడండి, ఇది ఒరిజినల్ది, ఇది మన ట్రాన్స్పరెంట్, సేమ్ ఉంది కదా. వాళ్ళిద్దరు ఫోన్లలో బిజీ. మా ఆయన కష్టపడుతున్నాను, ఇడికే చాయ్ పెట్టుకొని వచ్చినాం, తాగినాం. వీళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ బిజీగా. అమ్మ దమ్మ వస్తుంది, కాళ్ళు చేతులు నొస్తున్నాయి ఎక్కి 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 కాదు చిట్టి నాని, పట్టుకొని పట్టుకొని నించొని కాళ్ళు చేతులు నొస్తున్నాయి.
కానీ నన్ను కానీ నన్నుది
గాడ కొట్టండి, ఇంకా లెఫ్ట్ పైనకి.
ఏ
అగో గజోడండి ఫ్రెండ్స్,
తింటున్నావా ముచ్చట? చూడండి ఫ్రెండ్స్, మా ఎక్క వేస్ట్ చేస్తుంది అంత.
వేస్ట్.
చిట్టినాని YouTuber Shriyansh, please subscribe.
మా నాన్న గింత జల్లి ఎత్తండు. బస్ స్టాప్.
సబ్స్క్రైబ్ చేసుకోరా, మా నాన్న గింత కష్టపడి చేస్తుండు థర్టీ ఫస్ట్ డే కోసం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi, good evening. మొత్తానికైతే టెంట్ హౌస్ అయితే రెడీ అయిపోయింది మనది. అప్పుడు ఎప్పుడో ఆఫ్టర్నూన్ మొదలు పెడితే ఇప్పుడు కంప్లీట్ అయింది. చూసేద్దాం రండి లోపలికి.
Transparent tent house
Transparent transparent
మొత్తం కవర్తో చేసినాం. ఇది ఎంట్రన్స్
ఎంట్రన్స్ కూడా ఎంత మంచిగా ఉన్నది. దారకండి చూపి ఓపెన్ క్లోజ్ డోర్ కూడా.
చిన్న చిన్న
ఒక కెమెరా తీద్దామా? డోర్ కూడా ట్రాన్స్పరెంట్ డోరే మనకి. మొత్తం రైస్ లైట్స్, ఇవి ఒక లైటింగ్.
మొత్తం కవరే పైన
అమ్మ నేను గీత ముడతా, గీత ముడతా, గిట్లా ముడతా లైన్గా, గిట్లా గిట్లా లైన్ ముడతా.
కవర్
కానీ అన్ఎక్స్పెక్టెడ్ కదా బాబా, అసలు ఇది మంచిగా ఉంది.
మొత్తం లైటింగ్ మొత్తం అరేంజ్ చేసినాం.
మేము అనుకున్నది ఓన్లీ హౌజే అనుకున్నాం, కాకపోతే లైటింగ్స్ పెట్టడికి ఇంకా అద్దరిపోయింది. మొత్తం చుట్టుపక్కల అందరూ బాగా చూస్తున్నారు.
మంచిగా
చూడండి మొత్తం లైటింగ్తో ట్రాన్స్పరెంట్ హౌస్ మొత్తం కవర్తో చేసినాం. ఇది లోపలికి అసలు చలి రాకుండా చాలా మంచిగా ఉంది. ఇక థర్టీ ఫస్ట్ దావత్ ఇప్పుడు ఈయనే మాకు.
బయట నుంచి కూడా ఒక వ్యూ, ఒకసారి వ్యూ చూపిస్తా. మన transparent house చూడండి ఎంత బాగుందో. ఆఫ్టర్నూన్ నుంచి కష్టపడితే ఇప్పుడు ఇప్పుడు అయిపోయింది, రెడీ అయిపోయింది.
అబ్బా మస్తుగా అనిపిస్తుంది కదా బావ నిజంగా. ఇప్పుడు అత్తమ్మ మామయ్య వీళ్ళ అరే బంద్ చేసిరేమే అంటది.
మొత్తం కవరే, కవర్తోని అరేంజ్ చేశాను.
ఒకటి నానబెట్టొచ్చింది
చూడండి కవర్ మీకు మొత్తం ట్రాన్స్పరెంట్ ఉంది, ఏర్పడట్లేదు కవర్ ఉంది కూడా.
చూస్తుంది మంచిగా ఉంది, దానికి ఏ వాట కష్టము
కష్టపడితేనే కదా ఇంత మంచిగా వచ్చింది.
మరి. సెవెన్ అవర్స్ నిలబెట్టి
నువ్వు ఇచ్చిన తర్వాత మంచిగా
చేసి
నేను చూపెట్టు.
మా వాడు చూడు కెమెరా ఆన్ చేసి గోప్రోతో అద్రా అంటే వాడు దాంట్లో ఇస్తున్నాడు.
ఇది చూడు నా
ఇక పిల్లలకి ఏం చలి పెట్టకుండా మొత్తం ట్రాన్స్పరెంట్ కవర్తో టెంట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు థర్టీ ఫస్ట్ పార్టీ అయితే ఇందులోనే మాది. కాసేపట్లో అది కూడా స్టార్ట్ అయిపోతుంది మా పార్టీ.
చూడు.
మా పాప లోపట ఉంది, చిట్నాని
మా అమ్మ ఏం చేస్తుంది చూడట వాడు. ఏ నాన్న
ఎంత ట్రాన్స్పరెంట్ ఉంది, క్లియర్గా కనిపిస్తుంది ఆయన మంచిగా.
దివాళీకి చేయాల్సింది ఇప్పుడు చేసుకో. ఇట్లా ఇట్లా తెప్పించింది బావీడు.
వన్
ఇదేనా?
త్రీ
ఎగురు.
మూడే orange
And thirty first night my tent house అయితే కంప్లీట్ అయిపోయింది.
గోల్డ్ కలర్ ఉంటాయి కదా.
లోపలికి పోదాం. ఫుడ్ అరేంజ్మెంట్స్,
అయ్యో వీడు కొట్టి కొట్టి దీన్ని మొత్తం
వేడి వేడి చికెన్
చికెన్ ఫ్రై, ఇది చికెన్ కర్రీ, నెక్స్ట్ గుడ తీయ శివ గుడాలు అండ్ బగారా రైస్ అండ్ వక్కటుకులు.
అండ్ కళ్ళు కళ్ళు
Let's chilled with thirty first. Okay, igo onions మర్చిపోయినా, ఆనియన్ అండ్ లెమన్
ఉప్పు
పట్
మీరు లోపలికి ఇటే ఇటే.
సరౌండింగ్ మొత్తం. శివ నేను కనిపిస్తున్నానా?
ఇది ట్రాన్స్పరెంట్ కొంచెం క్లియర్గా ఉన్నది. నువ్వు గిట్ల గిట్లని కొంచెం ఇది ఇట్లా చేసింది కొంచెం.
పైనుండి అయితే వ్యూ ఇట్లా కనిపిస్తుంది మనకి. శ్రీయాంష్ హాయ్. ఒక రౌండ్.
ఫైనల్గా అయితే మన హౌస్ టెంట్ హౌస్ కంప్లీట్ అయిపోయింది, డిన్నర్ అయిపోయింది, థర్టీ ఫస్ట్ దావత్ అన్నీ అయిపోయినాయి. ఫైర్ క్యాంప్ వేసుకున్నాం ఎవరి దాకా, అది కూడా అయిపోయింది. ఇక పోతున్నాం కిందికి. ఇక bye bye, good night. And మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే గంట కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇదిగోండి మా టెంట్ హౌస్ బాగుంది కదా, సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా మరి, చేసుకోండి చేసుకోండి.